జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ డెబ్భై ఆరవ భాగము. రాక్షసులు వానరులు ఆ ప్రకారంగా ఘోర యుద్ధము చేస్తుంటే అంగదుడు రాక్షస వీరుడు కంపనునితో యుద్ధము చేస్తున్నాడు. అంగదుడు కంపనుని తన గదతో బాదాడు. ఆ దెబ్బకు కంపనుడు చలించిపోయాడు. కాసేపు కళ్ళు బైర్లు కమ్మాయి. అంతలోనే తేరుకున్నాడు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని అంగదుడు కంపనుడి మీద ఒక పర్వత శిఖరమును విసిరాడు. ఆ దెబ్బకు కంపనుడు నేలకూలాడు. గిలగిలా కొట్టుకుని ప్రాణాలు వదిలాడు. కంపనుడి మరణమును కళ్ళారా చూసిన శోణితాక్షుడు తన రథాన్ని అంగదుని మీదికి పోనిచ్చాడు. కాలాగ్నితో సమానమైన బాణములను అంగదుని మీద ప్రయోగించాడు. క్షురములు, నారాచములు, వత్సదంతములు, శిలీముఖములు మొదలగు వాడి అయిన బాణములను అంగదుని మీద ప్రయోగించాడు. దానికి ప్రతిగా అంగదుడు శోణితాక్షుని ధనుస్సును, బాణములను, రథమును విరగ్గొట్టాడు. అప్పుడు శోణితాక్షుడు రథమును దిగి తన ఖడ్గము, డాలు తీసుకుని ఆకాశములోనికి ఎగిరాడు. అంగదుడు వాడికన్నా ఎత్తుకు ఎగిరి వాడి చేతిలోని ఖడ్గమును లాక్కుని పెద్దగా అరిచాడు. తన చేతిలో ఉన్న ఖడ్గముతో అంగదుడు శోణితాక్షుని భుజము దగ్గర నరికాడు. శోణితాక్షుడు నేల మీద పడి మూర్ఛపోయాడు. ఆ ప్రకారంగా శోణితాక్షుని నేలకూల్చిన అంగదుడు చేతిలో ఉన్న ఖడ్గముతో సింహనాదము చేశాడు. రాక్షస సేనల మీదికి వెళ్ళాడు. ఇది చూసిన యూపాక్షుడు, ప్రజంఘునుడు ఇద్దరూ అంగదుని మీదికి దూకారు. ఇంతలో మూర్ఛ నుండి తేరుకున్న శోణితాక్షుడు ఒక గదను తీసుకుని అంగదుని ఎదుర్కొన్నాడు. మరొక పక్క నుండి ప్రజంఘుడు తన గద తీసుకుని అంగదుని మీదికి వెళ్ళాడు. ఆ ప్రకారంగా ఆ ముగ్గురు రాక్షస వీరులు అంగదుని చుట్టుముట్టారు. ఇది చూసిన మైందుడు, ద్వివిదుడు అంగదుని రక్షణ కోసం అతని వద్దకు వచ్చారు. ఆ ముగ్గురు రాక్షస వీరులకు, ముగ్గురు వానర వీరులకు ఘోరమైన యుద్ధము జరిగింది. ఆ వానర వీరులు రాక్షసుల మీదికి వృక్షములు, పర్వత శిఖరములు విసురుతుంటే యూపాక్షుడు తన బాణములతో వాటిని నాశనము చేస్తున్నాడు. మైందుడు, ద్వివిదుడు పెద్ద పెద్ద శిఖరములను పెకలించి రాక్షసుల మీదికి విసురుతుంటే వాటిని శోణితాక్షుడు తన గదతో ఎదుర్కొంటున్నాడు. ప్రజంఘుడు తన ఖడ్గము తీసుకుని అంగదుని మీదికి వెళ్ళాడు. ప్రజంఘుని తన దగ్గరగా రానిచ్చి అంగదుడు ఒక పెద్ద మద్ది చెట్టుతో వాడిని తల మీద కొట్టాడు.
తరువాత ప్రజంఘుని కత్తి పట్టుకున్న చేతిని విరిచాడు. ప్రజంఘుని ఖడ్గం నేల మీద పడిపోయింది. చేతిలో ఏమీ లేకపోవడంతో ప్రజంఘుడు పిడికిలి బిగించి అంగదుని మీదికి దూకాడు. అంగదుని నుదుటి మీద బలంగా కొట్టాడు. ఆ దెబ్బకు అంగదుడు స్పృహ తప్పాడు. అంతలోనే తేరుకున్న అంగదుడు ప్రజంఘుని తలను పట్టుకుని గిరా గిరా తిప్పి మొండెము నుండి వేరు చేశాడు. ప్రజంఘుని తల నేల మీద దొర్లింది. ప్రజంఘుడు యూపాక్షునికి పినతండ్రి అవుతాడు. కళ్ల ముందే పినతండ్రి తల నేలకూలడం చూసిన యూపాక్షుడు చలించిపోయాడు. అప్పటికే అతని వద్ద ఉన్న బాణములన్నీ అయిపోయాయి. అందువలన ఖడ్గము చేతిలోకి తీసుకుని రథము నుండి కిందికి దిగాడు. ద్వివిదుడిని ఎదుర్కొన్నాడు. ద్వివిదుడు వాడిని గట్టిగా పట్టుకుని గుండెల మీద కొట్టాడు. తన సోదరుడైన యూపాక్షుని ద్వివిదుడు పట్టుకోవడం చూసి శోణితాక్షుడు ద్వివిదుడిని వక్షస్థలము మీద కొట్టాడు. ఆ దెబ్బకు ద్వివిదుడు తోట్రుపడ్డాడు. ద్వివిదుడిని కొట్టడానికి శోణితాక్షుడు గద పైకెత్తాడు. ద్వివిదుడు ఆ గదను లాక్కున్నాడు. ఇంతలో మైందుడు ద్వివిదుడికి సాయంగా వచ్చాడు. తన అరిచేతితో యూపాక్షుడిని గుండెల మీద కొట్టాడు. ఒక పక్క మైందుడు ద్వివిదుడు, మరొక పక్క శోణితాక్షుడు యూపాక్షుడు ఘోరంగా యుద్ధము చేస్తున్నారు. ద్వివిదుడు శోణితాక్షుని ముఖమంతా గోళ్లతో రక్కాడు, కింద పడేసి తొక్కాడు. శోణితాక్షుడు మరలా లేవలేదు. మైందుడు యూపాక్షుణ్ణి గట్టిగా పట్టుకున్నాడు, గట్టిగా నలిపేశాడు. మైందుడి చేతుల్లో నలిగిన యూపాక్షుడు ప్రాణాలను కోల్పోయాడు. యూపాక్షుడు శోణితాక్షుడు చావడము చూచిన రాక్షస సేనలు కుంభకర్ణుని కుమారుడు కుంభుని వైపు పరిగెత్తారు. వారిని చూసిన కుంభుడు వారికి ధైర్యము చెప్పి వారిని యుద్ధోన్ముఖులను చేశాడు. కుంభుడు తన ధనుస్సును తీసుకుని అత్యంత విషపూరితమైన సర్పములతో సమానమైన బాణములను వానర సేనల మీదికి సంధించాడు. మొదటిసారిగా ద్వివిదుడిని కొట్టాడు. ఆ దెబ్బకు ద్వివిదుడు తూలి కిందపడ్డాడు. అది చూసిన మైందుడు ఒక పెద్ద గండశిలను తీసుకుని కుంభుడి మీదికి విసిరాడు. కుంభుడు ఆ శిలను తన బాణములతో ముక్కలు చేశాడు. కుంభుడు మైందుని వక్షస్థలమును చీల్చేటట్టు ఒక బాణమును సంధించాడు.
ఆ దెబ్బకు మైందుడు కిందపడి మూర్ఛపోయాడు. ఇది చూసిన అంగదుడు కుంభుని మీదికి ఉరికాడు. కుంభుడు ఐదు నారాచములను అంగదుని మీదికి ప్రయోగించాడు. అంగదుడు ఆ బాణములకు భయపడకుండా వృక్షములతోనూ బండరాళ్లతోనూ కుంభుని కొట్టాడు. అంగదుడు తన మీదికి విసిరిన వృక్షములను రాళ్లను తన బాణములతో పొడి పొడి చేశాడు కుంభుడు. అంతేకాకుండా రెండు బాణములతో అంగదుని నుదుటి భాగమున కొట్టాడు. తన నుదురు నుండి రక్తము కారుతూ ఉంటే అంగదునికి కళ్ళు కనిపించడం లేదు, రక్తము తుడుచుకుంటున్నాడు. అలాంటి స్థితిలో కూడా అంగదుడు ఒక పెద్ద సాలవృక్షమును పెకలించి తీసుకుని కుంభుని మీదికి విసిరాడు. కుంభుడు ఆ సాలవృక్షమును రెండుగా ఖండించాడు. నుదుటి మీద గాయముతో అంగదుడు అలసిపోయాడు, యుద్ధం చేయలేకపోతున్నాడు. ఈ విషయాన్ని వానరులు రామునికి తెలిపారు. రాముడు జాంబవంతుని వానర సేనలతో అంగదునికి సాయంగా పంపాడు. వానరులందరూ చేతులలో వృక్షములు రాళ్ళు తీసుకుని కుంభుని వైపుకు పరిగెత్తారు. వారి వెంట జాంబవంతుడు, సుషేణుడు, వేగదర్శి అంగదునికి సాయంగా వెళ్ళారు. ఇది చూసిన కుంభుడు ఆ వానర నాయకుల మీద శరవర్షము కురిపించాడు. ఆ వానర నాయకులు కుంభుని బాణముల ధాటికి తట్టుకోలేకపోతున్నారు. ఇది గమనించిన సుగ్రీవుడు తాను కూడా అంగదునికి సాయంగా వెళ్ళాడు. సుగ్రీవుడు చేతికందిన వృక్షములను పెకలించి కుంభుని మీదికి వరుసగా ఎడతెరిపి లేకుండా విసురుతున్నాడు. తన మీద వర్షము వలె పడుతున్న ఆ వృక్షములను కుంభుడు తన శరవర్షముతో ఛేదించాడు. తాను విసిరిన వృక్షములు వృధా కావడం చూసిన సుగ్రీవుడు రెట్టించిన ఉత్సాహంతో కుంభుని మీదికి దూకాడు. వాడి ధనుస్సును విరిచాడు. కుంభుని పట్టుకుని ఇలా అన్నాడు: ఓ వీరుడా, నీ యుద్ధము ప్రశంసనీయము, నీ శరప్రయోగము అభినందనీయము. యుద్ధములో నీవు రావణుడు సరిసమానులే. నీ తండ్రికి తగ్గ కుమారుడవు అని అనిపించుకున్నావు. కానీ ఇప్పుడు నేను నీతో యుద్ధమును చేస్తున్నాను. నా పరాక్రమమును కూడా చూడు. నీ తండ్రి కుంభకర్ణుడు తన సహజ పరాక్రమంతో మమ్ములను ఎదిరించాడు. కానీ నీ పినతండ్రి రావణుడు వరబలముతో మమ్ములను ఎదిరించాడు. నువ్వు కూడా నీ తండ్రి మాదిరి సహజమైన బలపరాక్రమాలు కలిగిన వాడవు.
పరాక్రమములో రావణుని, బాణప్రయోగములో ఇంద్రజిత్తును మరిపిస్తున్నావు. ఇప్పటిదాకా నేను చూసిన రాక్షస వీరులలో నీవే గొప్పవాడివి. అటువంటి నిన్ను నేను యుద్ధములో ఎదుర్కొంటున్నాను. ఇప్పటిదాకా నీ అస్త్రశస్త్ర నైపుణ్యంతో వానర వీరులను నిస్తేజులను చేశావు. ఇప్పటిదాకా వానర వీరులతో యుద్ధము చేయడం వలన అలిసినట్టున్నావు. కొంచెంసేపు విశ్రాంతి తీసుకుని నాతో యుద్ధానికి తలపడు. అప్పుడు మనమిద్దరం బలాబలాలు చూసుకుందాము అని అన్నాడు సుగ్రీవుడు. ఈ మాటలు విన్న కుంభునికి అగ్నిలో ఆజ్యం పోసినట్టయింది. మారు మాట్లాడకుండా కుంభుడు తన ఎదురుగా ఉన్న సుగ్రీవుని తన బాహువుల మధ్య గట్టిగా పట్టుకున్నాడు. సుగ్రీవుడు మరియు కుంభుడు ద్వంద్వ యుద్ధమును చేస్తున్నారు. సుగ్రీవుడు కుంభుని పైకి ఎత్తి గిరగిరా తిప్పి సముద్రంలోకి గిరాటు వేశాడు. సముద్రంలో పడ్డ కుంభుడు బంతి మాదిరి పైకి లేచి వచ్చి సుగ్రీవుని వక్షస్థలము మీద పిడికిలితో బాదాడు. ఆ దెబ్బకు సుగ్రీవుని గుండెల నుండి రక్తము స్రవిస్తూ ఉంది. ఆ దెబ్బను తిన్న సుగ్రీవుడు కోపంతో పిడికిలి బిగించాడు. కుంభుని వక్షస్థలము మీద బలంగా కొట్టాడు. ఆ దెబ్బను తట్టుకోలేక కుంభుడు నేల మీద పడిపోయాడు. కుంభుని గుండెలు బద్దలయ్యాయి. కుంభుడు గిలగిలా కొట్టుకుని మరణించాడు. కుంభుని మరణం చూడగానే రాక్షస వీరులు భయంతో వణికిపోయారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ డెబ్భై ఆరవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.